యేసుక్రీస్తు మానవాళి కోసం చేసిన మరణ పునరుద్ధానం ప్రతి సంవత్సరం జ్ఞాపకం చేసుకుంటూ క్రైస్తవులమైన మనం సిలువలో ఆయన పలికిన 7 మాటలను గురించి ధ్యానిస్తాం. సిలువ మీద యేసుక్రీస్తు 7 మాటలతో దేవుని చిత్తాన్ని ముగించాడు. ఇది సమాప్తమైంది అని చెప్పి ప్రాణం పెట్టాడు. మన చిన్ననాటి నుండి ఆ 7 మాటల మీద అనేక దైవజనుల నుండి ఎన్నో ప్రసంగాలు విన్నాం. దేవుని సత్యాలను తెలుసుకున్నాం. అలాంటి కృప వారికి మనకు ఇచ్చినందుకు దేవునికే మహిమ. ఈ వీడియోలో మరొక విషయం తెలుసుకోబోతున్నాం. సహజంగా 7 అనే సంఖ్య దేవునిది. ఈ నెంబర్ దేవునిదే అని చెప్పడానికి గల కారణం ఏంటో క్రైస్తవులకు బాగా తెలుసు. ఆదికాండంలో దేవుడు సృష్టి మొత్తాన్ని కలుగజేసి 7వ రోజు విశ్రాంతి పొందినట్లు కనబడుతుంది. అందువలన అది దేవుని యొక్క సంఖ్యగా మనం చూస్తాం. అలాగే చాలా సందర్భాలలో 7తో ముడిపడి ఉన్న అంశాలు బైబిల్లో మనం చూస్తాం. అనగా 7 సంవత్సరాల కరువు, 7 సంఘాలు, నయమాను 7 సార్లు నీటిలో మునగడం, సిలువలో యేసుక్రీస్తు చెప్పిన 7 మాటలు, 7 ఉరుములు, 7 దేవదూతలు పట్టుకున్న 7 బంగారు గిన్నెలు, 7 ముద్రలు, ఇలాంటి అనేక విషయాలు 7 అనే అంకెతోనే చెప్పబడ్డాయి. అయితే ఈ 7 అనే నెంబర్ వాటన్నిటితో పాటు ఒక దైవ ఉనికిని కూడా కలిగి ఉంది. చాలా ఆశ్చర్యమైన విషయం, దేవుడు మనకి తెలుసుకునే కృపనిచ్చాడు. దేవుని వాక్యం ప్రకారం 7వ రోజు శనివారం. 7వ రోజు యూదులకు విశ్రాంతి దినం. యూదుల 7వ రోజున యేసుక్రీస్తు చేసిన అద్భుతాలు చూద్దాం. ఊచకుడి చేయగల వ్యక్తిని సబ్బాతు రోజున స్వస్థపరిచాడు. ఎంతో కాలంగా పక్షవాతంతో బాధపడుతున్న వానిని సబ్బాతు రోజున స్వస్థపరిచాడు. 18 సంవత్సరాలుగా నడుము వంగి ఉన్న స్త్రీని యేసు సబ్బాతు రోజున సమాజ మందిరంలో స్వస్థపరిచాడు. ఒక పరిసయ్యుడి ఇంటిలో సబ్బాతు రోజున జలోదర రోగం డ్రాప్సీ ఉన్న వ్యక్తిని యేసు స్వస్థపరిచాడు. యేసు ఒక గుడ్డి వ్యక్తిని సిలోయము కొలను వద్ద సబ్బాతు రోజున స్వస్థపరిచాడు. కపెర్నహూము సమాజ మందిరంలో సబ్బాతు రోజున యేసు ఒక దయ్యం పట్టిన వ్యక్తిని విడిపించాడు. జ్వరంతో బాధపడుతున్న పేతురు అత్తగారిని సబ్బాతు రోజున స్వస్థపరిచాడు. 7వ రోజైన విశ్రాంతి దినం రోజున యేసుక్రీస్తు చేసిన 7 అద్భుతాల గురించి మనకి బైబిల్లో కనపడతాయి. సిలువలో యేసుక్రీస్తు 7 మాటలతోనే ఎందుకు ముగించాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? 8 మాటలు చెప్పొచ్చుగా, లేదా 5 6 చెప్పొచ్చుగా. ఆ విషయం చూసే ముందు ఈ విషయం గమనించండి. ఆదికాండము 1వ అధ్యాయము 1వ వచనం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఇందులో ఏదో కోడ్ దాగి ఉంది. ఈ వచనంలో అంత గొప్ప విషయం ఏముంది అని అనుకోకండి. దేవుడు రాయించిన పద్ధతి ఏంటో తెలుసుకోవాలి అంటే ఆదికాండంలో రాయబడ్డ ఈ వచనాన్ని మనం హీబ్రూ భాషలో చూద్దాం. హీబ్రూ భాష కుడి నుండి ఎడమకు చదవాలి. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనాన్ని హీబ్రూ భాషలో ఇలా చదవాలి.
בראשית ברא אלוהים את השמים ואת הארץ.
ఇక్కడ మనం చూస్తున్నవన్నీ కూడా హీబ్రూ అక్షరాలు.
హీబ్రూ భాషలో రాయబడ్డ ఆదికాండం 1:1లో మొత్తం 7 పదాలున్నాయి. దేవుడు బైబిల్లోని తన మొదటి అధ్యాయంలోని మొదటి వచనాన్ని 7 పదాలతో ముగించాడు. యేసుక్రీస్తు శిలువ త్యాగంలోనే కాదు, 7 అనే సంఖ్య ఆదికాండంలో మొదటి వచనాన్ని పూర్తి చేయడానికి కూడా వాడబడింది. అలాగే ఇక్కడ మనం చూస్తున్న హీబ్రూ వచనంలో మొత్తం 28 అక్షరాలున్నాయి. ఈ 28 అనే నెంబర్ 7తో భాగింపబడుతుంది. మొదటి వచనంలోని అక్షరాలను 7తో భాగిస్తే 4కి సమానమవుతుంది. హీబ్రూ భాషలో దేవుని పేరైన YHWH టెట్రాగ్రామటన్లో 4 అక్షరాలే ఉంటాయి. దేవుడు ఆదికాండంలోని మొదటి వచనాన్ని 7 పదాలతో ముగించాడు. యేసుక్రీస్తు ఆయన శిలువ త్యాగాన్ని 7 మాటలతో ముగించాడు. దేవుడు ఈ 7 అనే అంకెతో ఈ సృష్టిని పూర్తి చేసి ఎలా అయితే విశ్రాంతిలోకి వెళ్లారో యేసుక్రీస్తు కూడా అదే 7 అనే సంఖ్యతో దేవుని చిత్తాన్ని పూర్తి చేసి శిలువలో ప్రాణం పెట్టారు. 7 పదాలతో ఆరంభమైన Bible 7 రోజుల తర్వాత భూమి మీదకు వచ్చిన పాపాన్ని యేసుక్రీస్తు శిలువ మోస్తూ శిలువపై వేలాడదీయబడి 7 మాటలతో రక్తం కారుస్తూ తుడిచివేశారు. 7 అనే సంఖ్య దేవుని వాక్యం ప్రకారం సంపూర్ణతకు గుర్తుగా కనబడుతుంది. ఆయన చేస్తున్న దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా చేశారు అని చెప్పడానికి 7 మాటలు చెప్తూ పూర్తి చేశారు. 7 రోజుల తర్వాత మనిషి వలన భూమి మీదకు వచ్చిన పాపాన్ని శిలువలో 7 మాటలు చెప్తూ ప్రతి పాపాన్ని ఆయన తన రక్తంలో కడిగివేశాడు. ఆ పాపాలను కడిగివేస్తూ ఏమన్నాడో తెలుసా? మొదటి మాట, తండ్రి, వీరు చేయునది తెలియకున్నారు గనుక వీరిని క్షమించుము. రెండో మాట, అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. మూడో మాట, అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. నాలుగవ మాట, నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అర్థం. ఐదవ మాట, లేఖనము నెరవేరినట్లు నేను దప్పిగొనుచున్నాననెను. ఆరవ మాట, సమాప్తమైనది. ఏడవ మాట, తండ్రి, నీ చేతిలో నా ఆత్మను అప్పగించుచున్నాను. అయితే ఆరవ మాటలో ఉన్న అసలైన తర్జుమా ఏంటో తెలుసా? సమాప్తమైనది అనే మాట ఉన్న చోట గ్రీకు భాషలో టెటేలేస్తాయ్ అనే మాట వాడబడింది. ఈ పదానికి ఫినిష్డ్, సమాప్తమైనది అనే అర్థంతో పాటు ఇంగ్లీష్లో it is accomplished అనగా నెరవేర్చబడింది, సాధించబడింది అని అర్థం. యేసుక్రీస్తు రక్తం కారుస్తూ కూడా చెప్తున్న మాట, నేను సాధించాను, నేను పూర్తి చేశాను, నేను నెరవేర్చాను అంటున్నాడు. ఈ లోకంతో నేను సాధించాను అంటున్నాడు. పాపం వలన నశించిపోతున్న నా కుమారులు కుమార్తెల విమోచన కోసం రక్తం కారుస్తూ నేను తిరిగి వారిని సాధించాను అని చెప్తున్నాడు. దేవుడు నాకిచ్చిన పనిని నెరవేర్చాను అని చెప్తూ, తండ్రి, నా ఆత్మను తిరిగి తీసుకో, నా పని పూర్తయింది అని బిగ్గరగా కేకవేశాడు. ఒక విషయం గమనించారా? 6 రోజుల్లో దేవుడు సృష్టిని పూర్తి చేశారు. ఆరో మాటతో యేసుక్రీస్తు ఇది పూర్తయింది అన్నారు. ఏడవ రోజు దేవుడు విశ్రాంతిలోకి వెళ్ళాడు. ఏడవ మాటగా యేసుక్రీస్తు తన ఆత్మను తీసుకో తండ్రి అన్నాడు. విశ్రాంతిలోకి ప్రవేశించారు. ఇప్పుడు మరలా అదే దేవుడు మొదటి రాకడలో ఆయన సాధించినట్టు ఆయన మరలా తండ్రి ఇచ్చిన పనిని సాధించబోతున్నాడు. మరలా తండ్రి ఇచ్చిన చిత్తాన్ని నెరవేర్చబోతున్నాడు. యోహాను సువార్త 6వ అధ్యాయము 39-40 వచనాలు. ఆయన నాకు అనుగ్రహించిన దానంతటిలో నేనేమీయూ పోగొట్టుకొనక అంత్యదినమున దాన్ని లేపుటయే నన్ను పంపిన వాని చిత్తమై ఉన్నది. కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నిత్యజీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును. అంత్యదినాన ఈసారి ఆయన ఒక కార్యం చేయబోతున్నాడు. ఆయన యందు విశ్వాసముంచిన వారికి నిత్యజీవం ఇవ్వబోతున్నాడు. మనం చూస్తున్న రోజులు అంత్యదినాల్లా లేవంటారా? యేసుక్రీస్తు మొదటి రాకడలో చెప్పిన ప్రతి లేఖనం నెరవేరుతుంది. గమనిస్తున్నారా? ప్రపంచ పరిస్థితుల్లో మార్పులు, సమాధానం లేని రోజులు, క్రైస్తవుల మీద దాడులు, ఇవన్నీ అంత్యదినాలే. ఈ అంత్యదినాలలో దేవుడు సాధించబోతున్న కార్యం మరొకటి ఉంది. యేసుక్రీస్తును నమ్మిన వానికి నిత్యజీవం ఇవ్వబోయే కార్యం ఇది అతి త్వరలో యేసుక్రీస్తు పూర్తి చేయబోతున్నాడు. యూదాగోత్రపు సింహంలా రాబోతున్నాడు. ఎందుకో తెలుసా? మనిషి పాపం చేసి కోల్పోయిన నిత్యజీవం తిరిగి ఇవ్వడానికి. ఆ నిత్యజీవం పొందుకోవాలి అంటే మారు మనస్సు పొంది యేసుక్రీస్తు నామంలో మన పాపాలను కడుక్కొని ఆయనను రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం పొంది సిద్ధంగా ఉండాలి. Jesus coming soon to give us eternal life.